మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సముద్రంలో చేపల వేటకు బ్రేక్ పడనుంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి జూన్ పదహారు వరకు కూడా చేపల వేటపై నిషేధం విధిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆ సంతానోత్పత్తి సమయంలో ఈ వేటనైతే నిషేధించడం అయితే జరుగుతూ ఉంటుంది. సముద్రంలో చేపల వేట ఆ ఈ నెల పద్నాలుగు నుంచి జూన్ పదహారవ తేదీ వరకు కూడా నిలిపివేస్తున్నట్లు ఇప్పటికే అధికారులు కూడా ప్రకటించారు. అయితే సముద్రంలో మత్స్య సంపద పెంపొందించేందుకు ఏటా కూడా ఈ పద్ధతినైతే అవలంబిస్తూ ఉంటారు. సముద్ర జలాల్లో చేపల వేట నిషేధం ముఖ్య ఉద్దేశము. అయితే పలు రకాల చేప, రొయ్య జాతులు సంతానోత్పత్తికి ఆ, ఈ కాలంలో తల్లి చేపలను, రొయ్యల సంరక్షణ, వాటి సంతతి పెరుగుదలకు ప్రోత్సహించేందుకు కూడా ఏటా నిషేధం అయితే విధిస్తూ ఉంటారు. సముద్ర మత్స్య సంపద పెరగడంతో పాటు ఈ నిషేధ ఉత్తర్వులు పాటిస్తూ ఆ సమయంలో సముద్ర జలాల్లో కూడా అంటే మెకనైజ్డ్ మోటార్ బోట్లపై మత్స్యకారులు ఆ, ఎలాంటి చేపల వేట చేయకుండా కూడా మత్స్య అభివృద్ధికి సహకరించాలంటూ కూడా వీళ్ళందరికీ కూడా అధికారులు చెబుతూ ఉంటారు. అయితే గత సంవత్సరం అయితే కనుక ఎన్నికల కోడ్ కారణంగా వీళ్ళకి ఆర్థిక సాయం కూడా నిలిచిపోయిందంటూ కూడా వీళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే ప్రతి ఏటా రెండు నెలల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపల వేటపై ఈ నిషేధాన్ని విధిస్తూ ఉంటాయి. చేపల పెంపకం పునరుత్పత్తి లక్ష్యంగా కూడా ప్రతి ఏటా ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదహారు వరకు కూడా చేపల వేట నిషేధిస్తూ ఉంటాయి. అయితే ఈ సమయంలో పది పదివేల రూపాయలు వీళ్ళకి ఆ జీవన భృతి కింద అందిస్తూ ఉంటారు. అంటే స్టార్టింగ్ జీవన భృతి కింద వీళ్ళకు రైస్ ని ఇచ్చేవారు, తర్వాత రెండు వేలు, తర్వాత నాలుగు వేలు అలా పెంచుకుంటూ వచ్చి ఇప్పుడు జీవన భృతి కింద పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే వీళ్ళకి అందిస్తూ ఉన్నారు. అయితే ఆ గత సంవత్సరం ఆ చూసుకుంటే గనక ఎన్నికల కోడ్ ఏదైతే అమల్లో ఉండడం వల్ల గత సంవత్సరం ఈ పదివేల రూపాయల జీవన భృతి అనేది కూడా వీళ్ళకి అందకుండా పోయింది. అయితే ఈ సంవత్సరం అయినా సరే ఆ ఈ జీవన భృతి కింద పదివేల రూపాయలు ఆ వీళ్లకు ఆ అందించాలంటూ కూడా ముందుగానే అందించాలంటూ కూడా వీళ్ళంతా కోరుతున్నారు. అయితే ఈ రెండు నెలల కాలంలో ఎటువంటి మెకనైజ్డ్ బోట్లు కానీ అంటే మర బోట్లు ఇటువంటివి కూడా వేటకు వెళ్లే అవకాశం లేని నేపథ్యంలో వీళ్ళు ఆ ప్రత్యామ్నాయ మార్గాల వైపు చూస్తూ ఉంటారు. ఈ రెండు నెలలకు సంబంధించి వీళ్ళకి పదివేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తూ ఉంటారు. అయితే ఎటువంటి ఆ బోట్లైనా సరే వేటకు సముద్రంలోకి వెళితే కనుక ఆ బోట్లను సీజ్ చేయడంతో పాటు ఆ section nineteen ninety four section four కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేయడంతో పాటు ఈ బోట్లను సీజ్ చేయడంతో పాటు వాళ్ళకి వచ్చే రాయితీలు కూడా అందించకుండా ఆ, వీళ్ళ వీళ్ళపై చర్యలు తీసుకుంటూ ఉంటారు. అందుకే ఈ రెండు నెలల పాటు సంతానోత్పత్తికి ప్రధాన కారణంగా ఈ వేటనైతే నిషేధి ఈ సమయంలో మత్స్యకారులందరికీ కూడా జీవన భృతి కింద నష్టపరిహారం కూడా చెల్లిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ప్రధాన ఆధారం ఈ చేపల వేటే కాబట్టి వీళ్ళకి పరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటారు. అయితే గతంతో పోల్చుకుంటే ఏ విధంగా ఉంది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. అంటే గతంతో పోల్చుకుంటే ఏ విధంగా ఉంది, అసలు పరిహారం ఎంత అందుతుంది?
పరిహారం ఫస్ట్ అండి పట్టింది చ- తెలుగుదేశం ప్రభుత్వమే. మామూలుగా రెండు వేలు వచ్చాయి, మూడు సంవత్సరాలు పదిహేను వేలు వచ్చాయి. ఈ సంవత్సరం ఎలక్షన్ అదే టైంలో రావడంలోని పదివేలు పోయినాయి ఎవరికి. కానీ ఇప్పుడు టైకి పెట్టినా గొడవలు అయిపోతాయి.
ఉమ్.
ఎందుకంటే అంచేపు ఆ పోయిన సంవత్సరం రాలేదని టాపికే లేగుతుంది, ఎవడొచ్చి అడిగినా అది లేగుతుంది.
ఉమ్.
కానీ అవి రాలేదు. అవి దాని గురించి
అంటే గత సంవత్సరం మీకు పరిహారం అందలేదు. గత సంవత్సరం ఇవ్వాల్సిన పరిహారం.
అందలేదు. అన్ని బాగానే ఉన్నాయి కానీ పోయి- పోయిన సంవత్సరం అందలేదు, ఒక్కరికి అందలేదు పోయిన సంవత్సరం.
ఓకే. మీకు నిత్యం కూడా అంటే చేపల వేటే ప్రధాన ఆధారం కదా. మీరు ప్రతిరోజు సముద్రం మీదకి వెళ్ళొస్తూనే ఉంటారు, వేట కొనసాగిస్తూనే ఉంటారు. మరి ఈ రెండు నెలలు ఏం చేస్తారు?
ఈ రెండు నెలలు వాళ్ళ పని చేసుకుంటామండి.
మళ్ళీ పని చేసుకుంటారు.
సరే, పోయేవారు ఎవరు ఉంటే సిమెంట్ పనికి అది పోతారు.
వేట ఉండదు కదండి.
ఇంటి దగ్గరనమ్మా, ఇంటి దగ్గర ఉంటాం. పని లేదన్నా పనికి వెళ్ళి మాకు అలవాటు లేదు కదా, చేయలేము. మన పిల్లలతో పాటు అలాగే ఓ ఓ రోజు తింటే రెండు రోజులు పొత్తు కింద ఉంటుంది అమ్మలు.
ఉమ్, ఉమ్.
ఉమ్.
అంటే నష్టపరిహారం ఇస్తారు కదా ఇప్పుడు ఈ రెండు నెలలకి.
ఉమ్. ఈ ఈ రెండు నెలలు ఇస్తే ఏదో అప్పులు తీరుస్తారండి అమ్మగారు.
ఉమ్. ఎంత ఇస్తారు?
ఉమ్. ఏది పింఛ వెళ్తుంది టైకి డబ్బులా ఇప్పుడు అందలేదు కదటమ్మా.
ఉమ్. ఆ, మామూలుగా ఎంత ఇస్తారు?
ఆ? ఏ పదివేలు అన్నారమ్మ.
ఉమ్. మీకు గత సంవత్సరం పదివేలు అందాయా?
ఆ? లేదమ్మలు, అందలేదు, ఆ, రాలేదమ్మలు.
ఉమ్. గత సంవత్సరం పదివేలు రాలేదు. ఉమ్. ఈ రెండు నెలలు చే- వేట నిషేధం కదండి. మరి ఇలా ఆ సాంప్రదాయ బోట్లు తెడ్ల మీద వెళ్ళి ఇక్కడ మీరు వేట కొనసాగించుకుంటారా?
మళ్ళీ ఈ- ఈ టైగులో టైకి ముందు డబ్బులు అంతే టైగ ఆగిపోద్ది అమ్మలు.
రెండు నెలల కాలం పాటు ఆ, ఎవరూ కూడా వేటకు వెళ్ళక వెళ్ళకూడదంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల పద్నాలుగు నుంచి జూన్ పదహారవ తేదీ వరకు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లకుండా ఆంక్షలను అయితే విధిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ చిన్నాతో అనుశ్రీ, సుమన్ టీవీ, Kakinada.